సిఐ గోవిందారెడ్డి కథనం ప్రకారం వారం కిందట చెంగిచెర్లలో రెండు వర్గాల మధ్య తగాదాలో గాయపడిన ఒక వర్గాన్ని పరామర్శించడానికి వెళ్లిన బీజేపీ లీడర్లు బండి పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు బీజేపీ నేతల మధ్య తోపులాట జరిగింది. ఈ ఘటనలో ఇద్దరు పోలీసులకు గాయాలయ్యాయి. పర్మిషన్ లేకుండా ర్యాలీ నిర్వహణ పోలీసులకు గాయాల కారణంగా బండి సంజయ్, ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నేతలపై గాయపడిన పోలీసులు ఫిర్యాదు చేయగా, అయ్యా మేడిపల్లి సిఐ గారు గోవిందరెడ్డి గారు లాఠీ చార్జ్ చేయించినావు, ఏ వర్గం మీద లాఠీ చార్జ్ చేయించినావు? ఎవరిని రిమాండ్ తీసుకున్నావు? దెబ్బలు తిన్నోళ్ళు రిమాండ్ అవుతారా? కొట్టినోనేమో సార్ రండి సార్, కూర్చోండి సార్, కేసు ఫైల్ చేస్తాం సార్ అని వాళ్ళని బతిమలాడతారా? మా హిందూ ఆడబిడ్డలనేమో గుంజుకపోతారా? మీకు పర్మిషన్ లేకుండా ఇక్కడ బండి సంజయ్ కానీ బీజేపీ నేతలు కానీ ఇట్లా చేసిరు అని చెప్పి బండి వాళ్ళ మీద 322, 253, 354, 4, 149, 149 కింద పలువురి మీద కేసు చేసిరంట. మరి వాళ్ళ మీద ఎందుకు కేసు చేయలే? వాళ్ళందరూ 300 మంది ఉంటే మా వాళ్ళు హిందువులు 30 మంది ఉన్నారు కదా, వాళ్ళ మీద ఎందుకు అరెస్ట్? వాళ్ళ మీద వాళ్ళంతమంది రోజుకి ఐదు సార్లు అజాన్ వినిపిస్తారు కదా. మరి సెక్యులరిజంలో 5 సార్లు కాదురా భయ్, మీరు ఎవరిని గుల్ల వాడే పెట్టుకోరి అని చెప్పి బంద్ చేయరి, బంద్ చేయరి అంటున్నాం. గోవిందరెడ్డి గారు ఎందుకంత యాక్టివ్గా, ఎందుకంత హిందువుల మీద దురుసుగా ప్రవర్తిస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. పరామర్శించడానికి వెళ్ళినటువంటి వాళ్ళు పోలీసులకు గాయాలైనా అంటే ఎవరి వల్ల అయినా పోలీసులకు గాయాలు? మరి హిందువులను లాఠీ చార్జ్ చేసినప్పుడు తెలియదా? హిందూ పోలీసు బండి సంజయ్ అన్న వల్ల అయినా మీకు పోలీసు వాళ్ళకు గాయాలు? అది విచారణ కనిపించి హిందూ స్త్రీలను కొడతారా? ఇదా సెక్యులరిజం, ఇదా ప్రజాస్వామ్యం అంటే? మళ్ళీ మీదికెళ్ళి అన్యాయాన్ని ప్రశ్నిస్తే అరెస్ట్లా, ఇందిరమ్మ పాలన అంటే మతోన్మాది ప్రోత్సహించడమే, ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు చేయడమేనా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. చెంగిచెర్ల ఘటనలో బాధితులను పరామర్శించడానికి వెళ్లిన బండి సంజయ్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టడాన్ని పరామర్శించేందుకు వెళ్లాలనుకున్న రాజాసింగ్ని హౌస్ అరెస్ట్ చేయడంపై గురువారం ఒక ప్రకటనలు ఖండించారు. అదే కదా అర్థం కాంది అసలు ఏంది హౌస్ అరెస్ట్ ఎట్లా చేస్తారండి? ప్రజాస్వామ్యంలో ఒక ఏరియా నుంచి ఒక ఏరియాకి పోయి మాట్లాడే స్వేచ్ఛ లేదా, కల్చర్ స్వేచ్ఛ లేదా? హౌస్ అరెస్ట్ ఎందుకు చేసిరు అంటే రాజాసింగ్ అంటే భయపడతా ఉన్నారా? ఆయన హౌస్ అరెస్ట్ చేయడానికి ఏంది? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇన్ని అక్రమ కేసుల కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో కొట్టింది ఒక వర్గం. వాళ్ళు వాళ్ళ ఐడి కార్డులు ఉన్నాయా? వాళ్ళు భారతదేశానికి సంబంధించినటువంటి ముస్లింలేనా? భారతదేశానికి సంబంధించినటువంటి ముస్లిం సోదరుడు నా ఫ్రెండ్ ఉన్నాడు, వాడు అంటా ఉన్నాడు, ఏమంటా ఉన్నాడు అంటే, అరే మామ మీ వాళ్ళకి ఇంత సిగ్గు లేదురా అంటే, ఏమైంది మామ అన్న, ఏమైంది మామ అంటే, అరే చెంగిచెర్లలో అంత పెద్ద ఇష్యూ అయింది, మా వాళ్ళు అందరూ కలిసి అంటే మా ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కలిసి అది జరిగిందో అది ఏం జరిగిందో ఇష్యూ తెలియదు కొట్టిరు జరిగింది. కానీ ఆ పక్క గల్లీలో ఉండేవాళ్ళు సాయంత్రం కాగానే 555 కాడ, పిస్తా హౌస్ల కాడ, ఏమంటారు దాన్ని, హలీములు తినుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇదేనారా మేము మీ దాంట్లో ఉన్న యూనిటీ అని అన్నారు. తలకాయ ఎడబెట్టుకోవాలి. అదే ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు రెచ్చగొడతా ఉన్నారు, వాళ్ళ మీద ఎందుకు దాడులు చేస్తారో ఒక ముస్లిం కుటుంబం అడిగితే, అరే మిమ్మల్ని మసీదులకు రాకుండా చేస్తాం రా అని చెప్పి ఇక్కడ భారతదేశంలో పుట్టి పెరిగినటువంటి హైదరాబాద్ ముస్లింలను బయట దేశంలో ఉన్నటువంటి వచ్చి బతుకు తెరువు కోసం వచ్చినటువంటి ముస్లింలు బెదిరిస్తూ ఉన్నారు. ముస్లింల మీద ముస్లిం డామినేషన్, హిందువుల మీద అదే ముస్లిం డామినేషన్, వీళ్ళందరూ రోహింగ్యాలు అంటారు. ఇది ఇందిరమ్మ రాజ్యం. ఎందుకంటే కోడలు బయట దేశం నుంచి వచ్చింది కదా. ఇదే రోహింగ్యాల రాజ్యము, రోహింగ్యాల ముస్లింలకు సంబంధించిన రాజ్యమా అంటే అడగనికపోతే గోవిందరెడ్డి గారు ఎంతమంది మీద అరెస్ట్ చేసిరండి? మరి ఎంతమందిని అక్కడ అరెస్ట్ చేసిరు? ఎందుకని అక్కడ అనిల్ కుమార్, ఎస్ఐ అనిల్ కుమార్ గారు ఎందుకు దాడి హిందూ స్త్రీల మీద లాఠీ చార్జ్ చేసిరు? ఎందుకు పిచారానికి పిలిచి కొట్టిరు? ఎవరికి ఒత్తాసు పలుకుతా ఉన్నారు? ఎవరు కొమ్ము కాస్తా ఉన్నారు మీరు? అన్నా నువ్వు ఇంత మాట్లాడతావు క్రిషాంక్ అన్న, ఎందుకు మాట్లాడతలేవు దీని మీద? ఎందుకు మాట్లాడతావు? సెక్యులరిజంలో ఉన్నావా నువ్వు? వీళ్ళందరూ సెక్యులరిజంలో ఉన్నారు. ఇది ఇట్లుంటుంది వీళ్ళది ఇట్లుంటుంది. పూర్తి స్థాయిలో ఈ విధంగా మాట్లాడుకుంటారు. మనకు సిగ్గుండాలి కదా, మనకు లేకనే కదా వీళ్ళందరూ.